దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మరొక ప్రత్యేక వర్తమానమును ధ్యానం చేయుటకు ప్రభువిచ్చిన గొప్ప కృపను బట్టి దేవునికి వందనము తెలియజేస్తూ ఉంటున్నాను. మంచిది, నేటి లేఖన భాగం చూద్దాం ఒకసారి. మత్తయి సువార్త 3వ అధ్యాయము 3వ వచనము. ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాలము చేయుడని అరణ్యములో కేకులు వేయునొకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వాడితడే. ప్రియ దైవజనమా, ఇక మాటలు మరి ఎవరిని గూర్చి ఉద్దేశించబడినవి అంటే బాప్తిస్మమిచ్చు యోహాను నిమిత్తము చెప్పబడినటువంటి మాట. ఆనాటి కాలంలో యెషయా ప్రవక్త 40 అధ్యాయము మరి 3వ వచనంలో చూసుకున్నట్లయితే యెషయా ద్వారా పలకబడినటువంటి ఒక ప్రవచనము. అక్కడ యెహోవా పేరు మెన్షన్ చేయబడుతుంది. ఇక్కడ ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళం చేయడని మాటలు లిఖించబడతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఏది ఏమైనాను కూడా తండ్రి చిత్తము, తండ్రి ప్రణాళికను ఇక భూలోకంలో వారు ప్రచురం చేయుటకు ఆయన మార్గమును అనేక ప్రజలు తెలుసుకొని ఆ మార్గం గుండా వెళ్ళి నశించక నిత్య జీవం పొందినట్లుగా, బంధకములలో నుంచి వెళ్ళి వారు విడిపించబడినట్లుగా ప్రభు యొక్క ఆలోచన. తన గురించి తాను ప్రత్యక్షపరచుకోవడానికి మరి ప్రభువారు యోహానును ఎన్నుకోవడం జరిగింది. ప్రియ దైవజనమా, మన యొక్క యోహాను గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలనుకున్నట్లయితే ఈ బాప్తిస్మమిచ్చు యోహాను యేసు క్రీస్తు ప్రభు వారి కంటే ఒక 6 నెలల ముందుగా జన్మించడం జరుగుతూ ఉంది. మరి వీళ్ళ తల్లిదండ్రులు ఎవరు అంటే ఎలిజబెతు, జకర్యా. వీరు యాజక ధర్మం చేసేటువంటి వారు. దేవుని సన్నిధానంలో నీతివంతులుగా యథార్థమైన భక్తి జీవితం కలిగి వారు ముందుకు సాగుతున్నటువంటి క్రమంలో వారికి సంతానం లేదు. ఎన్నో సంవత్సరాలుగా మరి జకర్యా ప్రార్థన చేస్తూ ఉంటారు దీని విషయంలో. అప్పటికే బహువృద్ధులుగా వారి వయస్సు గతించిపోతూ ఉంది. ఆ కాలంలో దేవుని దూత గాబ్రియేలు దిగివచ్చి, నీ ప్రార్థనలు చేరబడి ఉన్నవి, ఇదిగో నీకు కుమారుడు కంటావు, అతడికి యోహాను అని పేరు పెడతావు, అతడు ఏలియా ఆత్మ కలిగి ఒక ప్రవక్త వలె తాను ఉంటాడు, దీని యొక్క మార్గం సరళం చేయడానికి ఆయన సిద్ధపరచమన్నట్టుగా దీని యొక్క దూత సెలవిస్తూ ఉంటుంది. అతన్ని బట్టి అనేకులు సంతోషిస్తారు అని కొన్ని మాటలు చెప్పినప్పుడు జెకర్యా ఆ మాటల్లో విశ్వసించక ఉన్నప్పుడు దేవదూత చెప్తా ఉంది, నువ్వు నా మాటలు నమ్మలేదు గనక ఆ కాలం వచ్చేంత వరకు కూడా నువ్వు మౌనంగా ఉంటావని చెప్పినప్పుడు ఆ క్షణం మొదలుకొని మరి జెకర్యా నోరు మూతవేయడం జరుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాలం అయినా కొద్దీ ఎలిజబెతు గర్భము ధరించి తాను ఆ ప్రసవ దినములు వచ్చేంత వరకు కూడా దేవుని కృపలో తాను వర్ధిల్లుతూ ఎటకేలకు యోహానును ప్రసవించడం జరుగుతూ ఉంది. దాని తర్వాత అతని గురించి మనము లేఖనాల్లో ఎక్కడ చూడము, కానీ మరలా చూస్తున్నట్లయితే అరణ్యములో ఆయన బ్రతుకుతున్నట్లుగా, కుండతేనెయు మిడతలను అతనికి ఆహారమైనట్లుగా, తోలుదట్టి కట్టుకున్నట్లుగా, అరణ్యములో కేకులు వేయవానిగా అతని గురించి మనం వింటూ ఉంటాం. అయితే ఈ యోహాను గురించి ఎందుకు ఈ రీతిగా చెప్పబడిందంటే, ప్రియ దైవజనమా, ఈ లోకంలో దేవుడు ఏ మానవాళిని సృష్టించినప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి దేవుని చిత్తము ఒకటి ఉంటుంది. చార్లెస్ బబేజ్ అతని ద్వారా అనేకులు ఆశీర్వదించబడతా ఉన్నారు. అతడు కంప్యూటర్ను కనుగొన్నాడు. జేమ్స్ సింప్సన్ అనేటువంటి వ్యక్తి అతడు మత్తు మందును కనుగొనడం జరిగింది. దేనికి స్తోత్రం కలుగును గాక. థామస్ అల్వా ఎడిసన్ ఆయన బల్బును కనుగొన్నాడు. దేనికి స్తోత్రం కలుగును గాక. వీరు ఈ లోక ప్రపంచమునకు ఆశీర్వాద కారణంగా నిలబడ్డారు. ప్రభు చిత్తం వారిలో ఆ రీతిగా ఫలించింది లోకపరంగా. ఆత్మానుసారంగా వారు ఎప్పుడు ఫలించారంటే బైబిల్ చదువుతున్న క్రమంలో వారు కొన్ని లేఖన భాగంలో వారికి హృదయమునకు తాకడం ద్వారా ఆ పరిశుద్ధ లేఖనములో నుంచి వారు మత్తు మందును కనుక్కోవడం జరిగింది, కంప్యూటర్ను కనుక్కోవడం జరిగింది, తర్వాత లైట్ను కనుక్కోవడం జరిగింది. దేనికి మహిమ కలుగును గాక. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతీదీ కూడా ఈరోజు కనుగొన్న ప్రతీదీ కూడా బైబిల్ యొక్క లేఖనాల నుంచి వచ్చింది. దేనికి స్తోత్రం కలుగును గాక. అయితే ఎందుకు ఈ మాటలు చెప్పబడతా ఉన్నాయంటే వీరి జీవితాల్లో అది ప్రభు చిత్తం. మరి యోహాను జీవితంలో ఏది ప్రభు చిత్తం అంటే దేవుని నామమును ప్రకటించడానికి ముందుగా యేసు క్రీస్తు ప్రభువారు వచ్చే ముందుగా ఆయన గూర్చి కొన్ని మాటలు ప్రకటించడానికి, ఆయన గురించి ఒక అవగాహన అనేకులకు కలగడానికి, ఆయన ఎలాంటి వాడో, ఏమి క్రియను చేయగలుగుతాడో, ఆయన మాటలు వింటే మనకేం కలుగుతుందో ఆ మాటలు తెలియచేయడానికి యోహాను ముందుగా రావడం జరుగుతుంది. మనకి ఇంకొంచెం క్లియర్గా క్లారిటీగా మనకు అర్థం కావాలి అంటే, ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ప్రజలను విడిపించడానికి దేవుడు దిగి వచ్చాడు. కానీ ఆయన దేవుడు అక్కడ బలమైన కార్యం జరిగించడానికి మునుపు దేవుడు మోషేని అక్కడ పంపించాడు. మోషేని పంపించి అక్కడ వారితో ఏం చెప్పమన్నాడు అంటే, నేను ఉన్నవాడను అనువాడను అని చెప్పమన్నాడు. ఆయన ఏమేం చేయగలుగుతాడో అవన్నీ కూడా చెప్పమన్నాడు. ప్రభు నన్ను పంపాను అన్న మాట చెప్పమని చెప్పేసి దీనికి లేఖన భాగంలో స్పష్టంగా రాయబడింది అక్కడ. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ కూడా అక్కడ మోషే ఏ రీతిగా వెళ్ళి ఉన్నాడో దేవుని నిమిత్తమున ఒక ముందు పరిచారకుడిగా, ఇక్కడ కూడా యోహాను యేసుక్రీస్తు ప్రభువారి కంటే ముందుగా వస్తా ఉన్నాడు. ఆయన బంధకాల నుంచి విడిపించిన నాథుడిగా ఉన్నాడు. చీకటి గృహంలో నుంచి విడిపించేవాడిగా, గుడ్డి వారికి కన్నులు తెరచుటకు, నానా రకాల రోగుల నుంచి విడిపించబడ్డానికి, ఐగుప్తు దేశంలో ఏ రీతిగా బానిసలుగా ఉన్నారు, ఈ లోకపరంగా ప్రతి బానిసత్వం నుంచి విడిపించబడ్డానికి, నిత్య నరకాల నుంచి తప్పించబడ్డానికి, ఇదిగో దేవుడు రాబోతున్నాడు, ఆయన కొరకు మార్గం సరళం చేయడానికి ఇక్కడ వచ్చి ఉన్నానని చెప్పేసి చెప్తా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఇప్పుడు దయచనమా, ఈ యోహాను గురించినటువంటి ఇంకొన్ని మాటలు మనము కొంచెం క్లుప్తంగా తెలుసుకుందాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ యేసుక్రీస్తు ప్రభువారిని ఆయన చూసిన వెంటనే మనుషుల పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఆయన ప్రకటించిన మొదటి సువార్త తాను చెప్పడం జరిగింది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం తండ్రి, నీకే స్తోత్రం ప్రభువా. పరిశుద్ధుడానికి వందనాలు తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం తెలియజేస్తున్నామయ్యా. తండ్రి నీకే స్తోత్రం, దైవమా నీకే స్తోత్రం, పరిశుద్ధుడానికి స్తోత్రం. అయితే ప్రియ దయచనమా, ఈ యోహాను ప్రభు గురించి చెప్పిన తర్వాత, ఆయనకు బాప్తిసం ఇచ్చిన తర్వాత ఆయన ఈ భూలోకంలో ప్రభు కొరకు ఇంక ఏదైతే చేయాలో ఆ గ్రౌండ్ వర్క్ అంతా కూడా తను చేయడం జరిగింది. ఆయన పని ఏంటంటే ప్రభు యొక్క మార్గం సరళపరచడము, దేవుని గురించినటువంటి వర్తమానము, దేవుని గురించినటువంటి ఆయన ప్రణాళిక ప్రజలను తెలియజేసి వారి మారుమనస్సు రక్షణ నడిపించబడటము, బంధకాల నుంచి వారు విడిపించబడ్డము, నరకంలోంచి వారు తప్పించబడడానికి ప్రభు మార్గం సిద్ధపరచడానికి మొదటిగా పిలువబడ్డాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన గురించి చెప్పిన మాట ఏంటంటే, అతడు మండుచున్న దీపమై ఉన్నాడు అని. దేని కొరకైనా మండుతా ఉన్నాడు అంటే ఆత్మల రక్షణ కొరకు మండుతా ఉంటా అన్నాడు. అనేకులను ఒక వెలుగులోకి నడిపించబడ్డానికి ఆయన మండుతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోహాను ఒక ప్రత్యేకింపబడినటువంటి వ్యక్తి. యేసు క్రీస్తు ప్రభువారు కంటే ముందుగా తాను జన్మించడానికి జకరియా ఎలిజబెతులకు వృద్ధాప్యమందు వరకు వారికి సంతానం కలగలేదు. ఈ లోకంలో ఏది మనకు ఆలస్యంగా అయినా కూడా ప్రపంచానికి ఆశీర్వాద కారణంగా ఆలస్యంగా మనం బయటకు వస్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రభుకే మహిమ కలుగును గాక. చూడండి దైవజనమా, హన్నాకు గర్భఫలం ఆలస్యంగా అయిపోయింది. కానీ ఒక సమూయేలు ప్రవక్త ఆ ప్రార్థన నుంచి బయటకు వెళ్ళడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. జకరియా ఎలిజబెతులకు గర్భఫలము ఆలస్యంగా జరిగింది. కానీ ప్రభుని పరిచయం చేసేటువంటి యొక్క యోహాను బయటికి వెళ్ళడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏలియా ఆత్మ కలిగిన వాడుగా ప్రవక్తగా ఉంటాడని దేని యొక్క దూత ప్రకటన చేసింది. అక్కడ చూస్తున్నట్లయితే హన్నా విషయంలో మొదటి ప్రవక్త సమూయేలు న్యాయాధిపతిగా వ్యవహరించాడు. మల్టీ టాస్కులు ఆయన చేయడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును. దేవుని యొక్క పరిచర్యలో సమూయేలు ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా పరిశుద్ధ గ్రంథాలు లిఖించబడ్డాడు. ఇక్కడ ఎలిజబెత్, జెకర్యా వాళ్ళు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా లిఖించబడ్డారు యోహాను విషయంలో. ఈరోజు నీ జీవితంలో కూడా ఆలస్యంగా జరుగుతూ ఉందంటే అది ప్రభు మహిమ నిమిత్తము, నీ ఘనత నిమిత్తం. దేవుని స్తోత్రం. నువ్వు ఒక ప్రత్యేకింపబడిన వాడవు, ప్రత్యేకింపబడిన దానవు నీవు. ఏ విషయంలో నీకు కార్యము ఆలస్యంగా జరుగుతూ ఉన్నదో ఆ ఆలస్యం వెనకాల మహా అద్భుతము దాగబడి ఉంది. ప్రియ దైవజనమా, ప్రభు చిత్తం లేకుండా ఏది కూడా జరగదు. అన్నీ కూడా ఆయన చిత్తంలో తన నామ మహిమార్థమై జరుగుతూ ఉంటుంది. నాకు ఎప్పుడు కూడా ఈ మాట పలికిన ప్రతిసారి కూడా గుర్తుకు వస్తూ ఉంటుంది. యోహాను సువార్త 9వ అధ్యాయంలో ఒక పుట్టుగుడ్డివాడు ఉంటాడు. ఆ మార్గం గుండా యేసుక్రీస్తు ప్రభు వారు శిష్యులు వెళ్ళినప్పుడు ఆ శిష్యులు అంటారు, అయ్యా వీడు ఈ రీతిగా గుడ్డివాడుగా పుట్టడానికి గల కారణము వీడు పాపం చేశాడా, వీడు కన్నవారు పాపం చేశారా అయ్యా అంటే, వీడే కానీ వీడు కన్నవారే కానీ ఎటువంటి పాపం చేయలేలే, కానీ మనుష్య కుమారుడు మహిమపరచబడ్డానికి మాత్రమే వీడు గుడ్డివాడుగా పుట్టి ఉన్నాడని దేవుడు స్పష్టం చేశాడు అక్కడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాడు పుట్టింది మొదలుకొని ఆ కాలం వరకు ఎందుకు గుడ్డివాడుగా ఉన్నాడంటే, యేసు క్రీస్తు ప్రభువారు ఆ దారి గుండా వచ్చి ఆయన ద్వారా వాడు బాగు చేయడం కొరకు ముందుగా సిద్ధపరచబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు నీకు విషయంలో కూడా ఏదో సమస్య ఎప్పటి నుంచో నిన్ను వెంబడిస్తూ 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 ఒకానొక సమయంలో దేవుని యొక్క దాసుని ద్వారా విడిపించబడుతుందంటే, అది దేవుడు ఆ దాసుని ఘనపరచడానికి, తన మహిమను ఈ సేవకుని పట్ల కూడా ఉంది అని తెలియజేయడానికి దేవునికి మహిమ కలుగును గాక. అలాగే నీ జీవితంలో కూడా ఒక సహవాసమును, ఒక ఆత్మీయ అనుబంధమును ఏర్పరచబడ్డానికి, ఇంకను ప్రభుతో సాన్నిధ్యంలోకి నువ్వు ముందుకు సాగడానికి ఎన్నో ఆలోచనలు, ఎన్నో ప్రణాళికలు ఉంటాయి దేన్ని ఒక కార్యం వెనకాల. ప్రియ దైవజనమా, ఈరోజు మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా, నువ్వు ఉండే ప్రతి పరిస్థితి కూడా ప్రభునామ మహిమ కొరకు, నీ యొక్క ఘనత కొరకు మాత్రమే. యోహాను వారి తల్లిదండ్రులకు అనేకమైన సంవత్సరాలు వృద్ధాప్యంలో జన్మించడం జరిగింది. కానీ నేటి వరకు ఆయన ఆశీర్వాదకరంగా ఉన్నాడు అనేకులకు, అనేకులకు, అనేకులకు. ప్రపంచానికి రాబోతున్న తరములలో కూడా మనం ఈ లోకంలో తను చాలించమని ముగించి వేయబడతాము. కానీ మన వెనకాల వచ్చిన తరతరములకు కూడా యోహాను పరిచయస్తుడే, యోహాను సుపరిచితుడే అందరికీ కూడా. దేవునికి మహిమ కలుగును గాక. అలాంటి గొప్ప ప్రత్యేకమైన జీవితం ప్రభు నీకు ఇవ్వాలని ఈరోజు ఆశపడతా ఉంటున్నాడు. యోహాను నాకు ఈ రీతిగా ప్రత్యేకమైన వాడు, మండుచున్న దీపం అని నేను ఏ రీతిగా సాక్ష్యం ఇచ్చి ఉన్నాను. అతడు ఏలియా ఆత్మగలవాడు ప్రవక్త అని చెప్పేసి ఏ రీతిగా ఒక దేవదూత పలకడం జరిగిందో, ఈ రోజు ఈ దేవుని యొక్క దాసుని ద్వారా ఈ మాటలు బోధించబడుతున్న నీకు కూడా తెలియజేయబడతా ఉన్నాయి. నీ కుటుంబంలో నువ్వు ప్రత్యేకింపబడిన వాడవు, దానవు. నీ జీవితంలో ఏది ఆలస్యంగా జరుగుతూ ఉందో అది ప్రభు మహిమ నిమిత్తం, నీ ఘనత నిమిత్తం. ఉద్యోగ విషయంలో కావచ్చు, గర్భఫల విషయంలో కావచ్చు, వివాహం విషయంలోనే కావచ్చు, కోర్టు కేసు విషయంలోనే కావచ్చు, బిడ్డ యొక్క ఉద్యోగం విషయంలో కావచ్చు, బిడ్డ యొక్క చదువుల విషయంలోనే కావచ్చు, అనారోగ్యం అస్వస్థ విషయంలోనే కావచ్చు, రోగములు కావచ్చు, నిందలు, అవమానములు, భయంకరమైన ఆ అప్పుల ఊబిలోంచి మనము ఏ స్థితిలో ఉన్నప్పుడు కూడా, ప్రతి స్థితిలో నుంచి కూడా ప్రభువుని మహిమపరచబడడానికి మాత్రమే మనం దానిలో నిలబడి ఉన్నాము. ఒక కాలము రాబోతా ఉన్నది. ఆ కాలములో నిర్ణయ కాలము రాగానే మన జీవితాలు మహిమకరంగా మార్చివేయబడబోతా ఉన్నాయి, మహిమకరంగా మార్చివేయబడబోతా ఉన్నాయి. ఈ వాగ్దానమును నమ్ముతూ మన ప్రార్థన పూర్వకం మనం ముందుకు సాగినప్పుడు ప్రత్యేకమైన ఆశీర్వాదం తీసుకుంటాం. వాగ్దానము నమ్మక, గాబ్రియేలు మాటలు జెకర్యా నమ్మక తన నోటిని మూసివేసుకోవడం జరిగింది. మూగవాడిగా అయిపోయాడు, నోరు తెరవకుండా అయిపోయాడు. ప్రియ దైవజనమా, ఈ యొక్క వాగ్దానమును, ఈ యొక్క మాటలు మనం నమ్మక ఆ రీతిగా ఉన్నట్లయితే మన జీవితంలో కూడా వచ్చే ఆశీర్వాదములన్నీ కూడా నిలిపివేయబడతాయి. ఎందుకు అంటే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఎక్కడైతే విశ్వసించి ఉన్నారో ప్రజలు అక్కడ అనేకమైన అద్భుతకార్యం జరిగించి వేయడం జరిగింది. ఎక్కడైతే యేసుక్రీస్తు ప్రభువారి పైన విశ్వాసం ఉంచకాక నార్మల్గా తీసుకున్నారో, క్యాషువల్గా తీసుకున్నారో ఆ ప్రాంతంలో సూచక్రియలు కూడా చేయలేకపోయాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన మహాదేవుడు, ఆయనే కార్యం చేయలేకపోయాడు అక్కడ. దేని వలన అంటే అవిశ్వాసం వలన, అపనమ్మకం ద్వారా ప్రభు కార్యం చేయలేకపోయాడు. ఈరోజు నీ జీవితంలో కూడా అసాధ్యమైన ప్రతి కార్యం సాధ్యం చేయుటకు దేవుడి మాటలు బోధిస్తూ ఉన్నాడేమో. నా ప్రియకుమారి, ప్రియకుమారుడు, నువ్వు ఏ స్థితిలో నువ్వు దిగులు పడతా ఉన్నావు? ఎన్నో వాగ్దానాలు నాకు వస్తూ ఉన్నాయి, కానీ నాకు జీవితాలు కార్యం నెరవేర్చబడతానని చెప్పేసి ఎదురు చూస్తూ నిరాశ నిస్పృహలో ఉన్నావేమో. ఉద్యోగం విషయంలో ఎదురు చూసి ఎదురు అలసిపోయి సొలిసిపోయి ఉన్నావేమో. దేవుడు ప్రతిదానికి కూడా ఒక కాలం నిర్ణయించి పెట్టాడు. ఆ కాలం వచ్చినప్పుడు ప్రభువుకి మహిమ కలుగుతుంది, నీ నామము ఘనత కలుగుతుంది కనుక ప్రభు దాన్ని బట్టే చేస్తాడు. ప్రభువుపై మన ఆధారపడడం ప్రభు కోరుకుంటాడు ఎప్పుడు కూడా. ఆయన శక్తిని మనము చూడాలని ప్రభు కోరుకుంటాడు. ఈ మాట ఒకటి చెప్పి నేను ముగిస్తాను. ఇక దేవుని యొక్క శక్తి ఏంటో, బల ప్రభావం ఏంటో ప్రజలందరూ తెలియజేయడానికి దేవుడు మోషేని ఎర్ర సముద్రం వైపు నడిపిస్తాడు. ఆయన శక్తిని చూపెట్టడానికి ఎర్ర సముద్రం ముందు పెట్టి వెనకాల ఫరో సైన్యాన్ని పెట్టి ఇశ్రాయేలు ప్రజల్ని క్షేమంగా ముందు నడిపిస్తాడు. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఎర్ర సముద్రం చీల్చి దానిలో నుంచి వాళ్ళు పంపించి ఆ ఫరో సైన్యం దానిలో హతం చేస్తాడు దేవుడు. ఆయన శక్తి ప్రభావం చూపెట్టడానికి కొన్ని కొన్ని సందర్భాలలో ప్రభు లోతులోకి నడిపిస్తాడు, లోతులోకి నడిపిస్తాడు, లోతులోకి నడిపిస్తాడు. ఈరోజు నువ్వు లోతులు నడిపించబడినట్లయితే ప్రభు ఒక మహాకార్యం చూడడానికి మాత్రమే, ఆయన శక్తి సామర్థ్యం చూడడానికి మాత్రమే. ప్రియ దైవజనమా, నువ్వు ధన్యుడు, నువ్వు ధన్యురాలవు. ఆ కష్టకాలం ప్రభుకు నమ్మకంగా నువ్వు జీవించినట్లయితే శ్రేష్టమైన ప్రతి ఆశీర్వాదం నీకు పరమ సంబంధమై జ్యోతిమై తండ్రి నుంచి నీకు రాబోతా ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఇక వాగ్దానము మనందరి జీవితంలో నిశ్చయంగా నెరవేర్చబడాలి. ఆయన చిత్తమైన ప్రణాళిక ఎవరి పట్ల ఏదైతే ఉందో అది మనం జరిగించే వారముగా మనం ఉండాలి. అది జరిగించే వారంగా మనము ఉండాలి. నా పట్ల దేవుని చిత్తం, దేవుని ప్రణాళిక ఏదైతే ఉందో దానికి తగ్గట్టుగా నేను కూడా నాకు వ్యక్తిగత జీవితమును సరిచేసుకుంటూ ఆయన చిత్త ప్రకారంగా ముందు సాగుటకు నాకును దేవుని కృప తోడుగా ఉండును గాక. ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాల్లో కూడా ప్రభు చిత్తం ఎట్లా ఏమైతుందో, మీ బిడ్డల పట్ల ఏదైతుందో, మీ వ్యక్తిగత స్థితిగతుల పట్ల ఏమైంది, కుటుంబ వ్యవస్థపై ఏదైతే ఉందో, భర్త రక్షణపై, భార్య రక్షణపై, కుటుంబ వ్యవస్థపై ఏదైతే ఉందో ప్రతి చిత్తం, ప్రతి ప్రణాళిక కూడా ఆయన మహిమార్థమై తన నిర్ణయ కాలంలో జరిగించబడును గాక. ఆ కాలం ముందు మీరందరూ కూడా దేవుని మహిమ స్వరూపుల వలె మీ ప్రాంతములలో మీరు వెలుగుదురుగాక. యోహాను ఏ రీతిగా అయితే మండుచు ప్రకాశించుతున్న దీపం వలె తన సాక్ష్యం పొందుకున్నాడు, మీ ప్రాంతంలో కూడా మీరు అట్టి సాక్ష్యమును పొందుదురుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువానికి వందనములు తండ్రి. ప్రభు ప్రత్యేకంగా నా తండ్రి మీ యొక్క లేఖన భాగంలో ధ్యానం చేసుకుంటే నాకు కృపను అందరూ కలగజేసిన సమయ నిశ్చయంగా తనకి మాట ప్రభు మా అందరి జీవితంలో ఫలింపును అనుగ్రహించండి. నీరు కట్టండి, నాటండి. వాక్యానుసారం మీ జీవితం మేము జీవిస్తే ప్రభా నీ చిత్తానికి ప్రణాళిక నెరవేర్చేంత వరకు నా ప్రభా మేము నీకు అంటుకట్టబడే జీవితం కలిగి ఉంటే సహాయం దయచేయండి. యోహాను ఒక ప్రత్యేకమైన జీవితం కలిగి ఉన్నాడు ప్రభా, మేము కూడా ఒక ప్రత్యేకమైన జీవితం కలిగి ఉన్నామని ప్రభా మాకు ఈరోజు తెలియజేయబడింది ప్రభు, నీకు వందనములయ్యా. మేము ఆ మార్గం ముందు కూడా సహాయం దయచేయండి. ఓపికను, నిరీక్షణను ప్రభా, సహనమును మాకు అందించండి తండ్రి. నిశ్చయంగా మేము కూడా మాకు ప్రాంతంలో ప్రకాశించే దీపంలో మేము ఉండాలి ప్రభా. అనేకులను ప్రభువా నువ్వు నడిపించే బిడ్డలుగా మేము ఉండాలి ప్రభా. మమ్మల్ని బట్టి ఇంకా అనేకులు సంతోషపడే విధంగా మేము ఉండాలి ప్రభా. మేము ఆత్మ నింపబడిన వారమే ప్రవక్తలుగా మేము నింపబడినట్లుగా కృపచేత నింపని మాకు కుటుంబంలో మేము మార్గదర్శకంగా ఉండాలి ప్రభా. ఆనాటి కాలం ప్రభు తన యోహాను ప్రభు ఒక మార్గం సరళం చేయుటకు ఒక మార్గదర్శిగా ఉన్నాడు ప్రభా. ఈరోజు మేము మా కుటుంబీకులు, మా బంధువర్గములకు, మా ప్రాంత వాసులకు అందరికీ కూడా నా తండ్రి ఒక మార్గముగా తెలియజేసే బిడ్డలుగా మార్గదర్శిగా మేము ఉంటకు కృపచేత నీవే నింపి మీరే మహిమ పొందుకోవాలని ఆరోపిస్తూ ప్రత్యేకంగా అతనికి వర్తమానం తండ్రి ఎవరైతే అడిగిన అతని సిస్టర్ని తను మీరు బ్లెస్ చేయండి తండ్రి. వారి కుటుంబంలో ప్రభావ, వారి జీవితంలో ప్రభు యొక్క వాగ్దానం ప్రభావ నెరవేర్చును గాకని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు మన్నుచు ప్రకాశించిన దీపం వల్ల నా తండ్రి ఏలియా ఆత్మను పొందుకునే ప్రభావ ఒక ప్రవక్తగా, ప్రవక్తినిగా నా ప్రభు తండ్రి వారి ప్రాంతంలో తండ్రి నిలబడినట్లుగా మీ కృప చేత నీవే నింపండి. ఆ బిడ్డ పట్ల చిత్తానికి ప్రణాళిక ఏదైతుందో నా ప్రభు తండ్రి సమస్తం కూడా నువ్వు నెరవేర్చండి ప్రభు. దేని నిమిత్తం బిడ్డలు ఏర్పరచుకున్న ప్రభు, దేని నిమిత్తం అతన్ని పుట్టిన ఈ భూమిలో ప్రభు తన జననం కలిగి ఉందో నా ప్రభు అటు కార్యం తన వారి ద్వారా మీరు జరిగించి మీరే మహిమ పొందుకోవాల్సిందిగా ఆరోపిస్తున్న ప్రభు నీకు వందనములయ్యా తండ్రి.
తండ్రి నీకే స్తోత్రం తండ్రి. శాంసన్ ద్వారా ప్రభువా ఏదైతే నువ్వు చిత్తం కలిగినావో దేని కొరకు తండ్రి ఆ నీ భూమిపై జన్మించాడు ప్రభా, అటు కార్యం నెరవేర్చావు ప్రభా, నీకు వందనములయ్యా. యోహాను ద్వారా ఏ కార్యం జరగాల ప్రభా, అటు యోహాను ద్వారా అటు కార్యం జరిగించావు ప్రభా, నీకు స్తుతులు మీకు స్తోత్రం తెలియజేస్తున్నాను. గిద్యోను ద్వారా ఏ కార్యం జరగాల ప్రభువా, తాను ప్రభా తన ద్వారా కార్యం జరిగించా ప్రభా, నీకు స్తుతులు మీకు స్తోత్రం తెలియజేస్తున్నాను ప్రభా. తన్ని సమూయేలు ప్రవక్త ద్వారా నాతో ఏది కార్యం జరగాల ప్రభు, దాని నిమిత్తం తన కార్యం జరిగించిన దేవుడా నీకు వందనం తెలియజేస్తున్నాను ప్రభువా. నీ కుమార్తె విషయంలో కూడా అతన్ని ఈ వాగ్దానం వింటే ప్రతి ఒక్కరి జీవితాలు కూడా అతను దేని నిమిత్తం ప్రభు యొక్క భూలోకంలో వారు జన్మించున్నారు, అటు చిత్తం అటు ప్రణాళిక యావత్తు కూడా తండ్రి మీరు నెరవేర్చిన విధముగా నా తండ్రి పౌలు నెరవేర్చిన విధంగా తను మేము కూడా మాకు పరుగును కడముట్టించుకొని మంచి పోరాటం పోరాడి ప్రభువా రాజ్యం చేసేపడు కృపచేత నీవే నింపి మహిమను పొందుకోగలని ఆరోపిస్తూ, ఎందుకు అర్హత లేని ప్రభు నన్ను కూడా నా తండ్రి నిలబెట్టుకుని తన ఇటు మాటలు బోధించిన కృపను బట్టి మీకు నా వందనాలు తెలియజేస్తూ, కృతజ్ఞతాస్తులు స్తోత్రం తెలియజేస్తూ, యేసు శక్తి కలిగిన నామంలో ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని మాటలు అన్నీ మన హృదయంలో ఫలింపచేయను గాక. ఈ మాటలు అడిగినటువంటి సిస్టర్ గారికి లేదా ఆ బ్రదర్ గారికి ప్రత్యేక వందనములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ప్రభు చిత్తం, ప్రభు ప్రణాళిక మీ యొక్క వ్యక్తిగత జీవితంలో ఆ నిర్ణయ కాలంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. గాడ్.